అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ ఎయిటీ సిక్స్. భాస్కర్ గారు బయట నుండే ఆనందంగా ఆది, అన్వి, మయు ఎక్కడున్నారు అందరూ అని అరుస్తూ వస్తారు. ఆయన అరుపులు విని ఏమైందో అని అందరూ కంగారుగా బయటకు వస్తారు. మయూర్ గారు ఏమైందండి, ఎందుకు అలా అరుస్తున్నారు అని అడుగుతారు. భాస్కర్ గారు ఆద్విక్ దగ్గరకు వెళ్ళి తన చెయ్యి పట్టుకుని మయూర్ గారు ఎదురుగా నిలబెట్టి, మయూ ఈ ఆది మన ఆది అని ఎమోషనల్గా చెప్తుంటే, అదేంటి డాడ్ కొత్తగా ఆదిని మామ్కి పరిచయం చేస్తున్నారా అంటుందా అన్విక నవ్వుతూ. భాస్కర్ గారు ఆనందంగా కొత్తగా పరిచయం చేయటం లే చేయడం కాదన్వి, కొత్త బంధాన్ని పరిచయం చేస్తున్నా అని మయూర్ గారి వైపు చూసి ఆదికు భుజం చుట్టూ చెయ్యేసి, మయూ ఆది ఎవరో తెలుసా, నీ ఫ్రెండ్ కళ్యాణి కొడుకు అంటారు. మయూర్ గారు ఆశ్చర్యంగా ఆదికు ఏమీ అర్థం కాక భాస్కర్ గారి వైపు చూస్తుంటే, అవును ఆది మన కళ్యాణి కొడుకు మయూ అంటారు ఆదికుని ప్రేమగా చూస్తూ. నిజంగా ఆది మన కళ్యాణి కొడుకా, అస్సలు ఉన్నానండి అంటూ ఆవిడ కూడా ఆనందంగా కళ్ళల్లో కన్నీళ్లతో ఆద్విక్ మొహాన్ని చేతుల్లో తీసుకుని, నా కళ్యాణి కొడుకే నా కూతురు భర్తగా నా ఇంటికి అల్లుడుగా వచ్చాడు అని ఆద్విక్ నుదుటి మీద ముద్దు పెట్టి, అన్వి నీకు తెలుసా, చిన్నప్పటికిచ్చి పెళ్లి చేయాలని నేను వీళ్ళమ్మ ఫిక్స్ చేసేసాం. ఆ విషయం విని అందరూ పెద్దయ్యాక వాళ్ళ మనసులు మనస్తత్వాలు ఎలా ఉంటాయో మీకెలా తెలుసు, మీరు ఇప్పుడే పెళ్లి దాకా వెళ్ళిపోయారా అని నవ్వారు. అప్పుడు కళ్యాణి, నా కొడుక్కి ఇష్టం లేకున్నా వాడి మనసు మార్చి ఈ బుడ్డదానికి ఇచ్చి చేస్తాను అంతే తప్ప వాడికి ఇంకో పెళ్లి చేయననేది. ఒకవేళ అమ్మాయికి ఇష్టం లేకపోతే అంటే నా కూతురుగా ఇంటికి తెచ్చుకుని ఇల్లరకం వచ్చేవాడినే తెచ్చి పెళ్లి చేసి నా ఇంట్లోనే పెట్టుకుంటా అనేది. అంతలోనే మళ్ళీ తనే పసితనం నుండే వీళ్ళ మధ్య బంధం ముడిపడేలా చేస్తాను, ఒకరి మీద ఒకరికి అనురాగం కలిగేలా చేస్తాను, అప్పుడు కూడా వీళ్ళు వద్దు అనుకుంటే అని ఏడ్చేసేది. మీ మధ్య స్నేహం ఏర్పడి అది ప్రేమగా మారి ఆ ప్రేమే ఏడడుగులు బంధంగా ముడిపడాలని ఎంతో ఆశపడింది అంటూ ఏడ్చేస్తారు. భాస్కర్ గారు మయూర్ గారిని పట్టుకుని, బాధపడకు మయూ, మన మనసులోని మాట దేవుడు తెలిసే ఆయనే వీళ్ళిద్దరినీ కలిపేశాడు. నా మేనల్లుడే నా ఇంటల్లుడు అయ్యాడు, నా చెల్లి ఆత్మ చాలా సంతోషిస్తుంది అంటారు. ఆద్విక్ ఏమీ అర్థం కాక అయోమయంగా అందరి వైపు చూస్తూ ఉంటాడు. డాడ్ మీరేం చెప్తున్నారో నాకేమీ అర్థం కావటం లేదు అంటుంది అన్విక. అన్వి, మన ఆది మీ మేనత్త, నా చెల్లెలు కొ కళ్యాణి కొడుకు, నీకు బావవుతాడని భాస్కర్ గారు అనగానే అన్విక కూడా హ్యాపీగా ఆది కళ్యాణి అత్త కొడుక అంటే ఆది నాకు భావన అని ఆద్విక్ను హగ్ చేసుకుని, నాకు చాలా హ్యాపీగా ఉంది ఆది, ఇప్పటి వరకు అత్త గురించి చాలా విన్నాను, అందరూ నన్ను అత్తలాగే ఉంటాను అనేవారు, అత్తని ఫోటోలో మాత్రమే చూశానని చెప్తూ ఉంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను ఆది, నువ్వు నా సొంత చెల్లెలు కొడుకు అంటే ఇదంతా కలనా లేక నిజమా అర్థమవడం లేదు అంటారు ఆయన కూడా. మావయ్య అసలు మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావడం లేదు, నేను మీ అల్లుణ్ణి అంటున్నారు, అత్తయ్య ఫ్రెండ్ కొడుకుని అంటున్నారు, అసలు ఏంటి ఇదంతా అంటాడు ఆద్విక్. నాకున్న ఒకే ఒక చెల్లెలు కళ్యాణి. మీ అత్తయ్య మయూరి కళ్యాణి ఇద్దరూ ప్రాణ స్నేహితులు. తను మీ నాన్నని ప్రేమించి ఇంట్లో మా నాన్నగారు ఒప్పుకోలేదని ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. తను ఇల్లు వదిలి వెళ్ళిపోయాక తన మీద బెంగతో మా అమ్మ ఆరోగ్యం దెబ్బతింది. మా నాన్న మా అమ్మ బాధ చూడలేక ఆయనకి ఇష్టం లేకపోయినా కళ్యాణి ఎక్కడుందో కనుక్కుని తీసుకురమ్మన్నారు. తన కోసం వెతకని చోటు లేదు, కానీ ఎక్కడ ఉందో ఎలా ఉందో మా తెలియలేదు. ఒక మూడు సంవత్సరాల తర్వాత మా అమ్మ ఇక బ్రతకదు అని డాక్టర్ చెప్పేశారు. అప్పుడే మా అమ్మ కోసం మయూరి నాన్నగారితో బాగా పరిచయం ఉన్న మా నాన్న వాళ్ళతో మాట్లాడి మయూరితో నా పెళ్లి చేశారు ఇంట్లో వాళ్ళు. ఆ తర్వాత వారానికి మా అమ్మగారు చనిపోయారు. బిజినెస్ పరంగా నేను సిటీకి రావాల్సి వచ్చింది. నాన్నని ఎంత బతిమలాడినా ఆయన ఊరు వదిలి రాను అన్నారు. మా అత్తయ్య మామయ్య మేము చూసుకుంటామని చెప్పి మమ్మల్ని పంపించారు. ఒక సంవత్సరం తర్వాత మయూరి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము. అప్పుడే మూడేళ్ల పిల్లాడుగా ఉన్న నిన్ను తీసుకుని హాస్పిటల్కి వచ్చిన మీ అమ్మని చూసాం. అక్కడ నన్ను అలా చూసి మీ అమ్మ చాలా సంతోషపడింది. నిన్ను చూపించి నా కొడుకు ఆద్విక్ అని నా చేతుల్లోకి ఇచ్చింది. మా అమ్మ గురించి తెలిసి చాలా బాధపడింది. కానీ నాన్నను కలవాలి అని అడగలేదు. ఇంటి అడ్రస్ ఇవ్వమంటే ఇవ్వకుండా తనే మా ఇంటి అడ్రస్ తీసుకుంది. కనీసం మీ నాన్న ఎలా ఉంటాడో కూడా మాకెవ్వరికీ తెలీదు. అతన్ని ఒక్కసారైనా చూసింది అంటే మీ అది మీ అత్తయ్యనే. అప్పుడప్పుడు కళ్యాణినే మా ఇంటికి వచ్చేది. తన గురించి మా నాన్నకి చెప్పొద్దు అనే మాట తీసుకుంది. ఎందుకు అంటే నన్నేమీ అడగకు అనేది. తన భర్త గురించి కానీ అతను ఏం చేస్తాడు అనే దాని గురించి కానీ ఏమీ చెప్పేది కాదు. ఇంటికి ఎప్పుడొచ్చినా ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడకుండా ఎంతసేపు నీ గురించి అన్విక గురించి మాత్రమే మాట్లాడేది. అలానే రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. తను మళ్ళీ కడుపుతో ఉందని తెలిసింది. మెల్లమెల్లగా మా ఇంటికి రావడం తగ్గించింది. ఏమైంది అంటే ఆరోగ్యం సరిగా ఉండట్లేదని చెప్పేది. హాస్పిటల్లో చెకప్ తీసుకెళ్తాను అంటే వచ్చేది కాదు. ఆ తర్వాత చాలా సన్నగా అయిపోయి ఏదో మనిషిని ఉన్నానంటే ఉన్నాను అన్నట్లు ఉండేది.
ఒకరోజు ఫోన్ చేసి నాకు కూతురు పుట్టిందన్నయ్య అని చెప్పింది. అదే తను చివరిగా మాట్లాడింది. ఆ తర్వాత ఏం జరిగిందో కూడా తెలీదు. తన గురించి తన భర్త గురించి ఏమీ తెలియకుండా చాలా జాగ్రత్త పడింది. ఎందుకు అనేది మాకైతే అర్థం కాలేదు. తను మాతో ఉంది కదా అనే ఆనందంతో ఆ విషయాన్ని కూడా మేము మర్చిపోయాము అంటారు బాధగా. మరి ఆది కళ్యాణి అత్త కొడుకని మీకెలా తెలిసింది డాడ్ అని అడుగుతుంది అన్విక. నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నేనెందుకు ఇలా చేస్తున్నానో మనిద్దరికీ తెలుసు. అలాంటప్పుడు ఇంత ఆవేశం ఎందుకు హితు? ఓ సారీ వంశ్ అంటాడు శివాంశు. స్టాప్ it Shiv అంటాడు వంశ్ గట్టిగా. శివాంశు సీరియస్గా, నేను స్టాప్ చేయాలి అంటే నువ్వు కూడా ఇవన్నీ స్టాప్ చేయాలి. బెస్ట్ ఫ్రెండ్ అని నమ్మి ప్రతి విషయం నీతో షేర్ చేసుకుంటూ వచ్చాను. కానీ నువ్వేం చేసావు? ఆ స్నేహానికి విలువ లేకుండా చేసావు. నేను ప్రేమించిన అమ్మాయిని నిన్ను ప్రేమించేలా చేసుకుంటున్నావు, అది కూడా నా పేరు వాడుకుని. నువ్వు ఇప్పటి వరకు చేసింది చేస్తున్నది కరెక్ట్ అయితే నేను చేసేది కూడా కరెక్టే. శ్రీనిక నేను ప్రేమించిన అమ్మాయి. నా మనసు తెలుసుకుని, నా ఇష్టాలు అయిష్టాలు, నా ప్రేమ, నా కోపం అన్నీ తెలుసుకుని నన్ను చూడకుండా నా మనసు గెలుచుకుని తన ప్రేమతో నన్ను గెలిపించిన నా జానుని నా నుండి దూరం చేయాలని చూసావు, చూస్తున్నావు అంటాడు శివ్. హితేషు, వంశు కాన్ కాదని తెలిసింది కదండి, సో ఇక మీదట ఇదే నేమ్ వాడేద్దాం, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు. నేను కూడా జానుని ప్రేమించాను. నీ మీద కోపంతో, నిన్ను గెలవాలనే పంతంతో తనను నా వైపు తిప్పుకున్నా. తనని నేను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను అంటాడు హితు. షడప్ హితు, అది ప్రేమ కాదు మోసం. నిన్ను నువ్వుగా పరిచయం చేసుకుని తనని ప్రేమించి తన ప్రేమను గెలుచుకుని ఉంటే నేను నిన్ను అస్సలు డిస్టర్బ్ చేసేవాడిని కాదు, నీ ప్రేమకి అడ్డుగా ఉండేవాడిని కాదు. కానీ నాలాగా వంశగా తన దగ్గరకు వెళ్ళావు, నన్ను మిస్లీడ్ చేసి తన మీద నా కోపం ద్వేషం పుట్టేలా చేసావు. అలానే తనకి కూడా నేనంటే పడకుండా చేసావు. కానీ ఎప్పుడైతే తను ప్రేమిస్తుంది నన్ను అని తెలిసిందో ఆ క్షణమే తన మీద నాకున్న ప్రేమ రెట్టింపయింది. నేను బలవంతంగా పెళ్లి చేసుకున్న తన గుండెల్లో నిలిచిపోయిన నన్ను ఆరాధిస్తుంది. ఇంత జరిగిన తాళిబంధం అంటూ ఆగిపోకుండా అనుక్షణం నా గురించి ఆలోచిస్తూ నా ఇష్టాల్ని తన ఇష్టాలుగా మార్చుకుని నా మీద ఉన్న ప్రేమని రెట్టింపు చేసుకుందే కానీ నా మీద ప్రేమని ఆశని చంపుకోలేదు. నా కోసం నన్నే కన్విన్స్ చేయాలని చూసింది. రోజు రాత్రుళ్ళు నా కోసమే ఏడుస్తూ కూర్చుంటుంది. నన్ను మోసం చేశాను అనే బాధను అనుభవిస్తూ వచ్చింది. నన్ను నన్నుగా ప్రేమించిందే కానీ నిన్ను చూసి వంశ అనుకుని ప్రేమించలేదు. నీలో నన్ను చూసుకుంటుందే కానీ తన ప్రేమను మాత్రం నాకే సొంతం చేస్తూ వచ్చింది. నిన్ను వంశ అనుకుని అపోహపడిందే కానీ నిన్ను ప్రేమించలేదు, ప్రేమించదు కూడా. తన నిద్రలో లేపి అడిగినా నేను ప్రేమించింది నన్ను అనే చెప్తుంది. ఎందుకో తెలుసా? మా ప్రేమ చూపులతో కలిసిన ప్రేమ కాదు, మనసులతో కలిసిన ప్రేమ. ఒక్కసారైనా నిన్ను హగ్ చేసుకుందారా? కనీసం తన దగ్గరకైనా రానిచ్చిందా నిన్ను? గుర్తు చేసుకో. తన మైండ్ నువ్వే వంశ అని చెప్తున్నా తన మనసు నీ స్పర్శని యాక్సెప్ట్ చేయలేకపోతుంది. అందుకే నీకు ఎప్పుడూ దూరంగా ఉంది. తను ప్రేమించింది వంశని అంటే తన చూడని ఈ శివాంశిని. తను చేసే ప్రతి పని నన్ను మైండ్లో పెట్టుకునే చేస్తుంది. తినే ఫుడ్ కానీ వేసుకునే డ్రెస్ కానీ ప్రతీదీ అర్థమవుతుందా? ప్రతీదీ నాకు నచ్చిందే చేస్తుంది అంటూ నవ్వుతాడు శివ్. కానీ తను నన్ను వంశ అనుకుంటుంది. నన్ను తన మనసులో వంశగా నేనే ఉన్నాను. సో తను నా కోసం నిన్ను కాదు అనుకుని నా వెంట వచ్చే రోజు అతి దగ్గరలోనే ఉంది శివ్. కాబట్టి నీ ప్రేమకి ఇప్పుడే బ్రేక్ వేసేయి, లేదంటే తర్వాత దేవదాసు అయిపోతావు, జాగ్రత్త అంటాడు హితేష్. శివాంశ్ నవ్వి, చూద్దాం, నా భార్యగా ఆంటీకి పరిచయం చేసింది ఎందుకో తెలుసా? నీకు ఈ పాటికే అర్థమై ఉండాలిగా. నాకు బ్రేక్ వేయడానికి జాను నువ్వు ప్రేమించిన అమ్మాయిగా ఆంటీకి పరిచయం చేయాలనే ప్లాన్లో నువ్వు ఉన్నావని నాకు తెలిసే ఇవాళ తన నీకంటే ముందే నా భార్యగా పరిచయం చేశా. ఇలానే నువ్వు వేసే ప్రతి స్టెప్కి నేను అడ్డుగానే ఉంటాను. నన్ను కాదని నా జాను నీడను కూడా నిన్ను తాకనివ్వను. మా మధ్య నువ్వు కల్పించిన అగాధాన్ని ప్రేమగా మార్చుకుని నీ కళ్ళ ముందరే తనతో I love you అని చెప్పించుకుంటానంటాడు. ఓ నిజమా? చూద్దాం తన్ని భార్యగా శ్రీనికగా ఇంట్లో ఉంటుందా లేదా నన్నే వంశ అనుకుని జానులా నా వెంట వస్తుందో అంటాడు హితేష్. ఆల్ the best అంటాడు శివాంష్. Thank you Shiv అని సారీ వంశ్ అంటాడు హితేష్. శివాంశ్ కాల్ పెట్టేసి ఫోన్లో శ్రీనిక ఫోటో చూస్తూ, ఇంత పిచ్చిదానివేంటే నువ్వు? నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకే చెప్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? మనిషిని కాదు ప్రేమించింది మనసును అని చెప్పిన ప్రతిసారి నీ ప్రేమను నేను తప్ప ఎవరూ గెలవలేరనే నమ్మకం నాకు వచ్చేస్తుంది. నిన్ను నా నుండి దూరం చేయాలన్న ఆ హితేష్ గాడి మాటలు నమ్మి నాకు దూరం అవుతావేమో అని భయపడ్డాను. కానీ నువ్వు చేసే ప్రతి పని నాకు నచ్చినట్లు చేస్తున్నావు చూడు. అప్పుడైతే నిన్ను గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టేయాలనిపిస్తుంది. అలా చేస్తే వంశగా నీకు నా మీద ఉన్న ప్రేమతో నన్ను శివాంశగా లాగొకటి పీకుతావని భయం జాను. నాకు నేనుగా నేనే వంశ అని చెప్పనని ఆ వెదవకు చెప్పాను. అందుకే నీకు చెప్పడం లేదు జాను. కానీ నీ ప్రేమ చూస్తుంటే నేను ఎక్కడ వీక్ అయిపోయి నిన్ను అల్లుకుపోతానేమో అని టెన్షన్. అప్పుడు నా మీద ఉన్న కోపం ద్వేషం అన్నీ ఎక్కువైపోతాయి. ఏంటో నాకు ఈ కర్మ. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన అమ్మాయి ఎదురుగా ఉన్నా ప్రేమను పంచలేను, నీకు దగ్గరవ్వలేను అనుకుంటూ ఉండగా తనకు కాల్ వచ్చేసరికి కాల్ మాట్లాడి పెట్టేసి వర్క్లో పడిపోతాడు.
మన్వి, నువ్వు ఇక్కడే మామయ్య వాళ్ళ తోడుగా ఉంటావా అని అడుగుతాడు వేదు. నేను ఇక్కడే కొద్ది రోజులు ఉంటాను అంటుంది మన్వి. సరే వదినికి చెప్పి తనను కూడా పంపిస్తాను అని వేదు అనగానే మన్విత కంగారు పడి వేదు చేయి పట్టుకుని తనని రూమ్లో తీసుకెళ్ళి డోర్ వేస్తుంది. వీళ్ళిద్దరిని చూసిన అమృత గారు రవీంద్ర గారు నవ్వుకుంటారు. మన్విత సీరియస్గా, అక్క గురించి అమ్మ వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి నువ్వేం చెప్పకు అంటుంది. కానీ మన్వి, అంకుల్కి బాలేదు అన్న విషయం వదినకైతే చెప్పాలి కదా అంటాడు వేదు. అవన్నీ నేను చూసుకుంటాను, ఇక మీదట ఎప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గర మా అక్క గురించి మాట్లాడుకో అంటుంది మన్వి. ఓ అన్నయ్య వదిన ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నారన్న కోపం ఉందా ఇంకా అంటాడు వేదు. అవన్నీ ఇప్పుడు ఎందుకు, కానీ నేను చెప్పింది మాత్రం చెయ్యి చాలు అంటుంది మన్వి. ఓకే కూల్ మన్వి అని చిన్న స్మైల్ ఇచ్చి, మరి నేను ఇంటికి వెళ్ళనా అంటాడు. అత్తయ్యకి చెప్పు నేను ఇక్కడే ఉంటాను కొన్ని రోజులని. వేదు సరే అని తన పాకెట్లో నుండి మనీ కార్డు తీసి, అవసరం అవుతాయి మన్వి, నీ దగ్గరుంచు, పిన్ను నీ డేట్ ఆఫ్ బర్త్ అని తన చేతిలో పెట్టి బయటకు వెళ్ళిపోతాడు. మన్విత వెళ్తున్న వేదం చూసి, ఏంటి వీడు ఇలా పెట్టేసి అలా వెళ్ళిపోతున్నాడు అంటే వీడు మనీ కోసమే నేను ఇలా రూమ్లో తీసుకొచ్చాను అనుకుంటున్నాడా అని బయటకు వస్తుంది. అంకుల్ నాకు కొంచెం వర్క్ ఉంది, మన్వి ఇక్కడే కొన్ని డేస్ ఉంటుంది, నేను తర్వాత వచ్చి తనని తీసుకువెళ్తాను అని చెప్తాడు వేదు. రవీంద్ర గారు, పెళ్ళయ్యాక ఇద్దరూ కలిసి మొదటిసారి వచ్చారు కాబట్టి మీరు కూడా ఉంటే బాగుంటుంది బాబు అంటారు. అమృత గారు కూడా, అవును బాబు, మొదటిసారి కూతురు అల్లుడు కలిసి ఇంటికి వచ్చారు, మీరు ఇక్కడే ఉంటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది అంటారు. వేదికి ఏం చెప్పాలో అర్థం కాక పక్కన ఉండి వీళ్ళ మాటలు వింటున్న మన్విత వైపు చూస్తాడు. తను నీ ఇష్టం అన్నట్లు చూసేసరికి వేదిక తప్పక, సరే అంకుల్ కొంచెం వర్క్ ఉంది, అది చూసుకుని నేను ఈవినింగ్ వస్తాను అని చెప్తాడు. మన్విత వెంటనే, నాన్న నేను కూడా తనతో వెళ్ళి బట్టలు తెచ్చుకుంటాను, నా డ్రెస్సెస్ అన్నీ అక్కడే ఉన్నాయి, వేదు నాకేం చెప్పకుండా ఇక్కడికి తీసుకుని వచ్చేశాడు అని అంటుంది.
రవీంద్ర గారు నవ్వి, సరే తల్లి జాగ్రత్తగా వెళ్ళిరండి అంటారు. అమ్మా నువ్వేం వంట చేయకు, నేను వచ్చి చేస్తాను అని చెప్పి బయటకు వెళ్తుంది. రవీంద్ర గారు వేదుతో, అమ్ములు నీతో బాగానే ఉంటుందా బాబు? తనకి కొంచెం కోపం ఎక్కువ, ఆ కోపంలో ఏం మాట్లాడేస్తుందో కూడా దానికి తెలీదు అని అడుగుతారు. అయ్యో అలా ఏం లేదు అంకుల్, తన కోపం చూసే తనని ఇష్టపడ్డాను, అలాంటిది ఆ కోపాన్ని నేను భరించలేకపోతే ఎలా అంటాడు వేదు. మా అమ్మాయికి నీలాంటి వాడు భర్తగా దొరకటం నిజంగా అదృష్టం బాబు అంటారు అమృత గారు. మన్విత లాంటి అమ్మాయి దొరకాలి అన్న అదృష్టం ఉండాలంటే ప్రేమిస్తే వాళ్ళ కోసం ప్రాణమైనా ఇస్తుంది, ఏమైనా చేస్తుంది. అదే ద్వేషిస్తే వాళ్ళని దగ్గరకు కూడా రానివ్వదు, వాళ్ళ నీడను కూడా తాకనివ్వదు అంటాడు ఏదో ఆలోచిస్తూ. రవీంద్ర గారు, త్వరగా వెళ్ళండి బాబు, మళ్ళీ చీకటి పడితే కష్టం, ఈ రోడ్లో లైట్స్ కూడా సరిగా పనిచేయడం లేదు అంటారు. సరే అంకుల్ వెళ్ళొస్తాను అని బయటకు వస్తాడు వేదు. ఇద్దరు కలిసి మళ్ళీ ఇంటికి వెళ్ళి దేవిక గారికి విషయం చెప్తారు. దేవిక గారు, మరి ఈ విషయం శ్రీనికు కూడా చెప్పండి వేద్, తనకు కూడా తెలియాలి కదా అంటారు. అక్కకి చెప్తే తను కంగారు పడుతుంది అత్తయ్య, నాన్న ఇప్పుడు బాగానే ఉన్నారు, కాకపోతే అమ్మకు కూడా బాగాలేదు కాబట్టి మేనేజ్ చేయటం కష్టం అని నేను వెళ్తున్నాను అంతే అంటుంది మన్వి. దేవిక గారు సరే జాగ్రత్త అని చెప్పి పంపిస్తారు. మన్విత బట్టలు సర్దుకుని వేదును పిలవడానికి తన రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఎంతసేపు పిలిచినా పలకకపోయేసరికి మన్విత డోర్ ఓపెన్ చేసి లోపల చూస్తుంది. రూమ్ అంతా చాలా నీట్గా ఉంటుంది. చూస్తే వేదు బాత్రూంలో ఉన్నట్లు అనిపించి వెనక తిరిగి వెళ్తూ బెడ్ మీద కనిపించిన ఫైల్ని చూసి, మా అక్కని తన ప్రేమ దూరం చేసిందే కాకుండా మాకు కూడా దూరం చేసినందుకు మీకంటూ పనిష్మెంట్ ఉండాలి కదా అని కోపంగా అనుకుని ఆ ఫైల్ని తీసుకుని వెళ్తుంది. వేదు రెడీ అయ్యి మన్విత దగ్గరకు వచ్చి, మన్వి వెళ్దామా అని అడుగుతాడు. నీ లగేజ్ ఎక్కడా అంటుంది మన్వి. సూరి తీసుకెళ్ళి కారులో పెట్టాడు. నీ బ్యాగ్ ఇవ్వు అని తన చేతిలో బ్యాగ్ తీసుకుని కారు దగ్గరకు వెళ్తాడు. అత్తయ్య నీకు కారు ఇవ్వదనుకుంటా అంటుంది మన్విత అనుమానంగా. వేదు నవ్వి, అక్కడేమైనా అవసరం అయితే కష్టమని అన్నయ్య ఇచ్చాడు, అమ్మని తనే ఒప్పించాళ్లే అంటాడు. మన్విత ఓ సరే అని కారు ఎక్కగానే వేదు కారు స్టార్ట్ చేస్తాడు. ఇద్దరూ కలిసి మన్విత వాళ్ళ ఇంటికి వెళ్తారు. మన్విత ఫ్రెష్ అయ్యి వచ్చి అమృత గారు వద్దు అంటున్నా వినకుండా అందరికీ వంట చేసి డిన్నర్కి పిలుస్తుంది. అందరూ తిన్న తర్వాత అమృత గారు, మన్విత వేద్ బ్యాగ్ అక్కడే ఉంది చూడు, తీసుకెళ్ళి నీ రూమ్లో పెట్టు అంటారు. నా రూమ్లో ఎందుకమ్మా, శ్రీనిక రూమ్ ఉంది కదా, అందులో ఉంటాడు, ఫ్రీగా కూడా ఉంటుంది అంటుంది. అమృత గారు సీరియస్గా చూసి, పెళ్ళయ్యాక భార్య ఒక చోట భర్త ఒక చోట ఎందుకుంటారు? మీ ఇద్దరు బాగానే ఉన్నారా? నిజంగా మీ ఇద్దరు ప్రేమించే పెళ్లి చేసుకున్నారా లేక అంటుండగానే వేదు వచ్చి ఆంటీ అనగానే అమృత గారు మాట్లాడటం మానేసి, రా వేద్ కూర్చో, అమ్మా నాన్న అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతారు. అందరూ బాగున్నారా ఆంటీ, అమ్మ మీ గురించి చాలా కంగారు పడుతుంది అని చెప్తాడు వేదు. అమృత గారు, అది మీ మంచితనం బాబు అని మన్వి అబ్బాయిని నీ రూమ్కి తీసుకెళ్ళు పడుకుంటాడు అని చెప్తారు. మన్విత వాళ్ళ అమ్మకి డౌట్ వచ్చిందని అలాగే అమ్మ అని వేద్ అని పిలిచి తన్ని రూమ్కి తీసుకెళ్తుంది. శివాంశు ఇంటికి వచ్చేసరికి శ్రీనిక వాళ్ళ నానమ్మతో అమ్మమ్మతో కూర్చుని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. తనని అలా చూసి, నీ మొహంలో ఇప్పటి వరకు బాధనే చూశాను, నీ నవ్వు చూసినా అందులో జీవం లేదు, మనస్ఫూర్తిగా నవ్వడం కూడా చూడలేదు. ఈ నవ్వు శాశ్వతం అయ్యేలా, ఆ నవ్వులో జీవం వచ్చేలా చేస్తాను జాను. నువ్వు కోరుకున్న ప్రేమ నేనే అని తెలిసాక నీలో వచ్చే ఆ హ్యాపీనెస్ నేను చూడాలి అనుకుంటూ లోపలికి వెళ్తాడు. అనసూయ గారు శివాంశుని చూసి, నాన్న శివ్, రేపు నువ్వు శ్రీనిక కలిపి పూజ చెయ్యండిరా, మన్విత వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది, వేదు కూడా అక్కడే ఉన్నాడు, వాళ్ళకి రావడం కుదరదు అని చెప్తారు. శ్రీనిక అనసూయ గారి వైపు చూసి మనసులో, మన్వి అమ్మ దగ్గరికి వెళ్ళిందా, అన్నీ బాగుంటే నేను కూడా అక్కడే ఉండాల్సిందాన్ని, అయినా ఇంత సడన్గా ఎందుకు వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉండగా శివాంశు శ్రీనికను గమనించి అలాగే నానమ్మ అంటాడు. అనసూయ గారు శ్రీనిక వైపు చూసి, అన్నీ బాగుంటే శ్రీనిక కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుండేది, తనకి పుట్టింటికి వెళ్ళే అదృష్టం లేదని ఎంత బాధపడుతుందో అంటారు. ఇంకా ఆ బాధ ఎక్కువ రోజులు ఉండదులే నానమ్మ, రెండు రోజుల్లో తను వాళ్ళ ఇంటికి సంతోషంగా వెళ్ళేలా చేస్తాను అంటాడు శ్రీనికను చూస్తూ పైకి వెళ్తాడు. శ్రీనిక ఆ మాటకి శివాంశు వైపు హ్యాపీగా చూస్తుంది. అంతలోనే మనసులో, కానీ ఏమని పంపిస్తాడు, అమ్మకి ఏమని చెప్తాడు అంటే మా పెళ్లి గురించి చెప్పేస్తాడా, అప్పుడు అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో, ముందు శివ మైండ్లో ఏముందో తెలుసుకోవాలి అని తను కూడా లేచి శివాంశు వెనకే రూమ్లోకి వెళ్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you.